ட்ரஸ்ட் யுடு கவுகிளா நான் தாரு ட்ரஸ்ட் யுடு கவுகிளா டேட்டி லேனா நீ என்னவல்லதே అదేంటే స్నానం చేసి పరాకులో నలిగిన బట్టలు కట్టుకున్నట్టున్నావు అవును మరే సరే గిరి బామ్మగారు ఇంటో మీ మనవడు మిక్సీ గ్రైండర్ కొని పెట్టారు కదా మీకు ఈ రుబ్బడం శ్రమ దేనికి చేతులు నొప్పెట్టవు నాకు కమిషన్ లో చిరాకమ్మ అయినా రోడ్లో రుబ్బిన పచ్చడి మీద గాసిన చారు వాటి రుచే వేరు ఎలా ఉంది పచ్చడి ఉప్పు సరిపోయిందా ఉప్పే సరిగా సరిపోయింది పచ్చడి ఎక్కువైంది ఆ అల్లరి పిల్ల సరే గాని ధృతరాష్ట్రుడి కౌగిలి అంటే ఏమిటి పామ్మగారు నలిగిన బట్టలు చూసి అప్పుడే అనుకున్నా అబ్బే కోర్టులో లాయర్ గారు మాట ధృతరాష్ట్రుడి కౌగలి అంటే ప్రేమతో కౌగలించుకుంటూనే పీక చంపేయటం మై బ్యూటిఫుల్ నుల్లి మేసి చంపేయటం నా మీద దుతరాష్ట్రుల్లా ప్రేమ ఒలకబయాలనుకున్నారా ప్లీజ్ మీరు వద్దన్నా కేసు ఒప్పుకున్నానని కోపం అన్నమాట మీ మగాళ్ళకొక్కరి కదా పౌరుషం మాకు చేత కదా ప్లీజ్ ప్లీజ్ సారీ రాధా సారీ అనానా నేను చెప్పేది కాస్త వినురాధ మాట్లాడితే ఏడు పొగటి ఆడాళ్ళకి తిరుగులేని ఆయుధం రెడీగా నెత్తి మీద నీళ్లకు ఒక్క పేడు చేస్తే మొగుడు ఎదవ ఆ కన్నీడంలో జారి బోల్తా పడిపోతాడని ఎదవాలోచన మన రోట్లో రుబ్బిన పచ్చడి ఆ పిల్ల ఉప్పు తక్కువంది ఋత్యుడు బామా మరే కోర్టులో ఎవరో కౌగలి అన్నారట దాని అర్థం అడిగిందా ఉప్పు సరిపోయిందా కారం ఎక్కువ నషాల వంటిపోతుంది అడగడం నాదే బుద్ధి తక్కువ అమ్మ అమ్మాయిగారు బాగున్నారండి బ్రహ్మాండంగా ఉన్నారు లోపల আদর గుద్దుతున్నారు అమ్మగారికి గారికి అయ్య గారికి మంచి టగ్గు ఇరగదీస్తున్నారు అనుకో ఆ ఆ మీకు కొత్త కేసు పట్టుకొచ్చినానా ఏంటి వీళ్ళని ఆనిరండి ఎవరీడే వీడు కాదు వీడు బాబు ఆ ఆ వీడో పూల రంగున ఆ వీడికొ ఉంది చెతనియా అదేనండి సెకండ్ సెటప్ కలుపు మొక్క అలాంటిది ఇప్పుడు అమ్మగారు వాదించేది కూడా సేమ్ సెటప్ కేసు అమ్మాయి గారు ఈ కేసు తప్పకుండా ఒప్పుకుంటారు ఒకవేళ ఈ కేసు కోసం అప్పీల్కి అనుకోండి అక్కడ జడ్జి గారు ఎవరు అమ్మాయి గారు నాన్నగారే కదా అంతే కదండి రే అసలు కేసు ఏంటంటేనండి ఇంటర్వెల్ లో బయటకెళ్లి బీడీపీకి లోపలికి వచ్చేటప్పుడు లైట్ ఆర్పేశారండి వీడేమో ఈడు వర్షం అనుకుని ముందు వర్షలో కూకున్నాడు అండి ఆ పక్కనేమో ఒక ఆడ కూతురు కూకుందండి అదే సెటప్ అనుకున్నాం ఇచ్చాడు మన వాడిని కాళ్ళు రట్టుకుని ఒకటే కొట్టుడు అంతేకాదు దాని మెల్ల గొలుసు కాజేసేవని దొంగ పోలీస్ కేసు మన నుంచి లోపల ఏంచాడని ఈ నావైనా సరే బయట కొట్టాడు కదా కొట్టాడు కొట్టాడు కదా కొట్టుడు చాలు మనకదే హత్యకు దారి తీసిన దౌర్జన్యం అటెంప్టెడ్ హోమిసైడ్ ఈ కేసు అమ్మాయి గారు టేకప్ చేసేట్టు చూస్తారు కదా నేను చూస్తాను కదా ఆ మాట మీద ఉండండి అది పదివేలు ఎవరా ఇది ఐదు లెక్క లెక్కెట్టుకోండి ఏ స్టేషన్ అన్నావా ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్ అండి ఏ థియేటర్ శాంతి థియేటర్ హహ ఏ షోకి మ్యాటిక్ అండి అంటే ఆ రోజు మా బామ్మతో మా ఆవిడ సినిమాకి వెళ్తే బొడ్లో బుడ్లో ఏరేటి కిటకిటలట్టింది వీళ్ళేనన్నమాట ఓహో ఏరా మా ఆవిడ వంటిపెట్ట యా నేను కాదను బాబు వీడు ఓహో వీడా ఏరా అయ్యో ఏకె పట్టుంటావా ఆని నేను ఆని మిస్టర్ వరహాల్ రాజ్ గారు మీదే కాసులమ్మ గారిది లవ్వా మ్యారేజా మరేమోనండి నాది లవ్వండి అండి దాన్ని మ్యారేజ్ అండి అదేలా అంటే మాది హోల్సేల్ టోకు బెల్లం వ్యాపారం అండి గుడేళ్ళలో నేను తోకలేసేవాడి అండి బుట్టల్లో యాభై కేజీలు కట్టాక బెల్లం చితకా సిదురు రద్దు ముక్కలు పడేయండి ఆటి కొనుక్కెళ్ళి మా కాసులు వాళ్ళ షాపులో అమ్మేదండి అప్పుడు పెళ్లి పుత్తకం సినిమాలో దివ్యవన్ల సన్నగారి రివట్ల ఉండేదండి అప్పుడు అప్పుడు కలిసిందండి మాకు నేను లవ్ ఆడానండి చెప్పి అదేమో పెళ్ళాడిందండి గ్రేట్ వెరీ గ్రేట్ మరి ఇంత హోల్సేల్ గా ప్రేమించి పెళ్ళాడిన మీ పచ్చని సంసారంలోకి సవితి ఎలా దూరిందట సవితి పోరు రండి అదే అట్లాంటిదేమి లేదండి మధురవాణి గారు బీమా చీటి పండు ఏదంటే అంతేనండి నేను మధురవాణి ఎవరో అడగలేదే సవితి గురించి అడిగితే మీరు మధురవాణి గురించి చెప్తున్నారు అంటే సవిత సంగతి ఉంది అన్నమాట ఒక అమ్మాయి కొడుతో చలగాటలు ఆడి మాటల బుర్డిలో పెడదారి పట్టించి వాగిస్తున్నారు సస్టెయిన్ సరిగా ప్రశ్నించి సరైన జవాబులు మీరు రాబట్టండి మీరు కాసులమ్మ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఎస్ ఆర్ నో యాస్ మీరు ప్రేమించారు కానీ ఆవిడ మిమ్మల్ని ప్రేమించలేదు ఏంటి ప్రేమ ప్రేమ జరుగుతుంది ఎందుకు జరుగుతాడు ను నన్ను చేసుకోవరా బాదా మీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా ఈ కేసు వదిలేయ్ ఇది న్యాయస్థానం ఇంటి గొడవలకి చోటు కాదు దయచేసి గుర్తుంచుకోండి ఓకే ఐ మీ పెళ్ళైన పెటి నుంచి మీరు మీ భార్యని ఎంతో బాగా చూసుకుంటున్నానండి పెట్టి పూజిస్తున్నారు పువ్వుల్లోనండి ఏ పువ్వుల్లో అన్ని పువ్వుల్లోనండి ప్రత్యేకంగా మల్లె పువ్వులోనండి ఎప్పుడు దేనికి పెళ్ళైనా కూడా పెళ్ళయినా కూడా ఆడాలు పెళ్ళయ్యాక అద్దకం సీర్ లో కదండి కానీ నేను తెలిసిపోయినప్పటికీ బలిసిపోయినప్పటికి చాలా ప్రేమగా చూసుకుంటారండి రోజు పూలు పకోడీలు తట్టారండి అబ్బే డాన్స్ అంటే దానికి ఎట్ట ఉండదండి సినిమా అన్నట్టు సినిమాలకు సిఖారులకి సర్కస్లకు తీసుకెళ్తుంటారండి నువ్వు చెప్పమ్మా సినిమాలకి మీరు వెళ్లేవారా ఆయన తీసుకెళ్లేవారా ఆరే తీసుకెళ్లేవారండి ఎలాంటి సినిమాలకి తీసుకెళ్లేవారు మీకు నచ్చినవా ఆయనకి నచ్చినవా నాకు నచ్చిన ఏనండి కావు ఓహో భార్య అంటే ఎంత ఎంత ప్రేమ గౌరవం నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డామ్ల తెలుగు సినిమాలు సోడ్ను బీడీ కాల్చుకుంటూ అవతలుంటాను అని బయటికెళ్ళేవారు దాంట్లో తప్పే ఉందమ్మా తప్పా తప్పన్నరా గోపాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా లేడు ఇంటికెళ్ళా బయట లోన లోనగడేసింది కిటికీలో చూసా అక్కడ ఆ చీటు పండు దాంతో ఎకసెట్టాలు పక్కపక్కలు ఆరి పేమ బాగోతం అప్పుడే తెలిసింది ఏమయ్యా దానికి పచ్చకాయ వెళ్ళండి నేను ఎల్ఐసి తెలుగులో చెప్పించుకుంటున్నానండి

ఇంగ్లీష్ నేర్చుకోవడం పాపమా నేరమా చెప్పండి మీరే చెప్పండి చెప్పబోయే చెప్పు